ఆదుకుంటారా? ఆదుకోపోతే చరిత్ర చట్టబుట్టల్లో మిమ్మల్ని విసిరేస్తారు ప్రజలని మాత్రం హెచ్చరిక చేస్తూ, అంటే ఈ ఎమ్మెల్యేలకు పట్టదా? ఈ ప్రజాప్రతినిధులకు పట్టదా? ఓట్లు, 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 ఇదేనా మీకు? అరే, ఈ ప్రజలకు న్యాయం చేయాలా? ఈ ప్రజల్ని ఆదుకోవాలా? వలసలు అరికట్టాలా? రాష్ట్ర ప్రభుత్వాన్ని పోయి చెప్తున్నారా? రాష్ట్ర ప్రభుత్వంలో ఏమైనా ప్రాజెక్టు పూర్తి, మరి ఆదోని ప్రాంత ఎమ్మెల్యే కానీ, లేదా ఈ ప్రాంతంలో గెలిచినటువంటి కూటమి ఎమ్మెల్యేలు కానీ, దున్నపోతు మీద వాన పడినట్టుగా ప్రభుత్వాలు ఉన్నాయి. దున్నపోతు వాన పడుతుంటే హాయిగా తోకూపుతుందట. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లే ఉండింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి అంటారు, కూటమి ప్రభుత్వం కూడా అట్లే ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నాను నేను? మాకేమి గవర్నమెంట్ తిట్టడం ఒకటే డ్యూటీ కాదు. 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆగస్టు 15వ తేదీ జెండా ఆవిష్కరణ చేస్తూ కర్నూలులో వేదవతి, గుండ్రేవుల ప్రాజెక్టులను తక్షణం పూర్తి చేస్తా అని చెప్పాడు. 2014. ఇప్పుడు 2025లో ఉన్నాం. నేను ఆలూరు ప్రాంతం వాసులు లేదా గుండ్రేవుల ప్రాంతం అంటే కర్నూలు మండలానికి చివరి భాగంలో ఉండేటువంటి వాళ్ళని ఎవరినైనా మీరు కనుక్కోండి, వేదవతి ప్రాజెక్టు నిర్మాణం అయిపోయిందా? గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయిందా? ఆర్డిఎస్ కు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వారు 4 టీఎంసీల నీళ్లు అదనంగా మీరు వాడుకోవచ్చు అని కర్నూలు జిల్లాకు అవకాశం ఇచ్చారు. బచావత్ ట్రిబ్యునల్లో మనకు అలొకేషన్ లేదు, అది నామినల్ గా ఉండేదే వాడుకుంటూ ఉండినాం. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 4 టీఎంసీ మీరు వాడుకోండి అని చెప్పాడు ఈ ప్రాంతం యొక్క కరువును చూసి. కర్ణాటక వాళ్ళు వాటర్ అలొకేషన్ లేకపోయినా తుంగ మీద, భద్ర మీద లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టి వేల ఎకరాలకు నీళ్లు తీసుకొని పోతున్నారు. తుంగభద్ర ప్రాజెక్టు, హోస్పేట్ దగ్గర ఉండేటువంటి ప్రాజెక్ట్ యొక్క నీళ్ళన్నీ కర్ణాటకకు పారి మిగతా ఏదైనా ఉంటే ఇవతలకు వస్తున్నాయి. ఎల్ఎల్సీలో ఒకప్పుడు నేను చదువుకునే రోజుల్లో నాకు గుర్తుంది, కర్నూలు హంద్రీ నదిలో ఎల్ఎల్సీ నీళ్లు పారేటివి, మోకాళ్ళ లోతు నీళ్లు ఎప్పుడు పారుతూ ఉండేటివి. కల్లూరు మండలం మొత్తం కూడా ఎల్ఎల్సీలో పంటలు పండేటివి. ఇప్పుడు కోడుమూరు డివిజన్ కొట్టేసినారు, ఎమ్మిగనూరు డివిజన్ కూడా దాదాపు నీళ్లు రావడం లేదు. ఈ ఆదోని ప్రాంతంలో అక్కడక్కడ కొన్ని నీళ్లు వస్తున్నాయి. అంటే ఎల్ఎల్సి నీళ్లు రాక, వేదవతి నిర్మాణం జరక్క, లేకపోతే గుండ్రేవుల నిర్మాణం జరక్క, తుంగభద్ర నీళ్ళన్నీ కిందికి పోయి కృష్ణాలో కలిసిపోతున్నా, ఆ నీళ్లతో పాటు మన కన్నీరు, మన ప్రాంతం ప్రజల కన్నీరు కలిసిపోతున్నా, ప్రభుత్వాల్లో చలనం లేదంటే ఈ ప్రభుత్వాలు దున్నపోతు ప్రభుత్వాలు కాక ఏమనాలంటున్నాను నేను.
చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఒక డిబేట్లో చెప్తున్నారు, కొంతమంది అబ్బో రాత్రింబవళ్ళు నిద్ర ఆహారాలు మానుకొని అహర్నిశలు పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. నిద్ర ఆహారం మాని పని చేస్తున్నాడు లేదా నాకు అవసరం లేదు. ఈ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేసిందో ఒక్క మాట చెప్పమని అడుగుతున్నాను నేను. ఒకప్పుడు ఆదోని పట్నం పారిశ్రామిక కేంద్రంగా ఉండేది. ఈరోజు ఏ పరిశ్రమలు ఉన్నాయి? ఒకప్పుడు ఎమ్మిగనూరు పట్నం పరిశ్రమల కేంద్రంగా ఉండింది. అటు వ్యవసాయము ఇటు ఉపాధి రెండింటితో సెకండ్ బాంబే అని పేరు పెట్టుకున్నారు దీనికి. ఇదో సెకండ్ బాంబే కాదు, ఇది ఎంత దరిద్రమైనటువంటి టౌన్గా మారిపోయిందంటే పట్టించుకునే నాథుడు లేడు. నీళ్లు లేవు, రోడ్లు లేవు, వ్యవసాయం లేదు, పంటల గిట్టుబాటు ధర లేదు. ఏమిటి పరిస్థితి? మరి ఆదోని ప్రాంత ఎమ్మెల్యే కానీ లేదా ఈ ప్రాంతంలో గెలిచినటువంటి కూటమి ఎమ్మెల్యేలు కానీ కమిషన్లు కమిషన్లు కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డం తప్ప, అరే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ప్రజలు ఎందుకు ఓట్లు వేస్తారు నీకు? నువ్వు కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి కమిషన్లు చేసుకోమని ఇచ్చినారు నీకు ఓట్లు. ఈ ప్రాంతం వెనుకబడి ఉండాలా? ఈ ప్రాంతం అభివృద్ధి కావాలా? ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావాలా? ఈ ప్రాంత పిల్లలకు ఉపాధి దొరకాలా? ఉద్యోగాలు దొరకాలా? ఈ ప్రాంత రైతులకు నీళ్లు కావాలా? గిట్టుబాటు ధరలు కావాలా? ఒక్కడన్నా అడుగుతున్నాడా? ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా? అంటే వ్యక్తిగతంగా నేను అంటున్నా అంటే మీకు ఎవరికైనా బాధ కలగొచ్చునేమో కానీ చంద్రబాబు నాయుడు ఆకాశంలో ఉన్నాడు, భూమి మీద లేడు. పోలవరం టు బనకచర్ల గురించి ఆలోచిస్తున్నా రాయలసీమ కోసం. పోలవరం ఎక్కడుంది, బనకచర్ల ఎక్కడుంది, 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అంటున్నాడు. ఈడ ఒక 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వేదావతి నీళ్లు వస్తాయి, నగర్దోన కంప్లీట్ అవుతుంది, గుండ్రేవుల ప్రాజెక్ట్ వస్తుంది, ప్రజలకు నీళ్లు వస్తాయని మేం చెప్తుంటే ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి పోతుందంట. ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కాబట్టి మేమేమంటున్నామంటే నువ్వు బనకచర్ల చేస్తావా తెస్తావా చేస్తావా వేరే సంగతి. ఆదోని ప్రాంతం నాకు మొన్న పత్రికల్లో ఒక వార్త వస్తే సంతోషపడినాను, ఆదోని జిల్లా కేంద్రంగా చేయాలని డిమాండ్ వచ్చింది. మంచిది, ఎందుకంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం ఇది. ఆలూరు, పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరులో మిగతా గ్రామీణ ప్రాంతాలు అత్యంత వెనుకబడిన ప్రాంతాలు. కనీసం ఈ ప్రాంతం కోసిగి చదువు లేదు, ఉపాధి లేదు, వలసలు పోతున్నారు. ఈరోజు మేము వస్తున్నాం ఎమ్మిగనూరు నుంచి, వస్తూ ఉంటే ముందు ఆటోలు పోతున్నాయి. ఆటోల్లో ఆడోళ్ళు పిల్లలు అంతా వాళ్ళు వలసలు పోతున్నారు. ఎట్లా గుర్తు? సంచుల్లో పాత్రలు కట్టుకొని నీళ్ళ బిందెలు పెట్టుకొని పోతున్నారంటేనే బతకడం కోసం వేరే చోటికి పోతున్నారు.
ఆ రకంగా వేల మంది గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రతి సంవత్సరం తరలిపోతుంటే ఈ ఎమ్మెల్యేలకు పట్టదా? ఈ ప్రజాప్రతినిధులకు పట్టదా? ఓట్లు, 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 ఇదేనా మీకు? అరే, ఈ ప్రజలకు న్యాయం చేయాలా? ఈ ప్రజల్ని ఆదుకోవాలా? వలసలు అరికట్టాలా? రాష్ట్ర ప్రభుత్వాన్ని పోయి చెప్తున్నారా? రాష్ట్ర ప్రభుత్వంలో ఏమైనా ప్రాజెక్టు పూర్తి చేసేదానికి డబ్బులు కేటాయించాలని అడుగుతున్నారా? ఇక్కడ నాకు వ్యక్తిగతంగా తగాదా లేదు, కానీ ఎమ్మెల్యే ఎవరండి ఇక్కడ? పార్థసారథి. ఏ పార్టీ ఆయన? భారతీయ జనతా పార్టీ వాళ్ళు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాయలసీమ వెనుకబాటుతనం మీద కడపలో దాదాపు 5-6 సంవత్సరాల కింద ఓ మీటింగ్ పెట్టి రాయలసీమ డిక్లరేషన్ ఇది, భారతీయ జనతా పార్టీ రాయలసీమ ప్రజలకి హామీ ఇస్తున్నాము, మేము వస్తే అధికారంలోకి ఇవన్నీ చేస్తామని చెప్పినారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కదా, రాయలసీమ డిక్లరేషన్ పార్థసారథి గారికి గుర్తుందా? భారతీయ జనతా పార్టీకి గుర్తుందా? కేంద్ర ప్రభుత్వం వాళ్ళదే కదా. రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని విభజన చట్టంలో ఉంది. వెనుకబడ్డ ప్రాంతానికి ప్రత్యేకంగా నిధులు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఎన్నికలప్పుడు కర్ణాటకలో నీటిపారుదల రంగానికి ప్రత్యేక గ్రాంట్గా 5,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. నేను అడుగుతున్నా, ఇక్కడ ధర్మవరంలో బీజేపీ గెలిచింది కదా, ధర్మవరం ఎమ్మెల్యే మంత్రికి కూడా ఉన్నాడు కదా, ఈ రాయలసీమ ప్రాంతం నిన్ను ఆదరించింది కదా, రాయలసీమ ప్రాంతం కోసం ఒక వాగ్దానం డిక్లరేషన్ చేసినావు కదా, విభజన చట్టంలో హామీ ఉంది కదా, రాయలసీమ ప్రాంతం యొక్క ప్రాజెక్టుల కోసం ఇదిగో 5,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక గ్రాంట్గా ఎందుకు అడగరు? ఆ రకంగా వస్తే వేదవతి, ఆర్డిఎస్, గుండ్రేవుల పూర్తి చేసుకుంటాం కదా, రోడ్లు వేసుకుంటాం కదా. ఆలూరు ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళందరూ చెప్తున్నారు, రోడ్లు ఎక్కడ చూసినా గుంతలే సార్ అని. జనార్దన్ రెడ్డి గారు మన ఉమ్మడి మంత్రి, ఉమ్మడి జిల్లా మంత్రి, ఆయన అంటున్నాడు రోడ్లన్నీ వేసేసినారంట. మరి రోడ్లు ఏమైనా పేపర్ మీద వేసినారా స్వామి? నిజంగా రోడ్లు వేసింటే ఈ కర్మ ఎందుకు ఆలూరు ప్రజలకు? రోడ్లన్నీ వేసింటే మెయిన్ రోడ్లు కూడా గుంతల రోడ్లతో ఎందుకు తిరగాల్సి వస్తుంది? కాబట్టి మేము ఈరోజు ఒక ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని గుర్తు చేయడం మా బాధ్యత. ప్రభుత్వం నిద్రపోతున్నది. నేను ఇంతకుముందు చెప్పాను, నేను దున్నపోతు మీద వాన పడినట్టుంది అని. ఈ దున్నపోతు మామూలుగా లేదు, సొలకాలతో నాలుగు దెబ్బలు వేయాలా, ముళ్ళుకర్రతో పొడవాలా. కాబట్టే మేము పాదయాత్రలు చేసి ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే దీంతో ఏదో మొత్తం ఒరిగిపోతుంది, సమస్యలు పరిష్కారం అయిపోతాయి, గవర్నమెంట్ కదులుతుంది అనే భ్రమలో మేము లేం. ఎందుకంటే గవర్నమెంట్ ఆకాశంలో ఉంది, కింద ఏం జరుగుతుందో అర్థం కావడంలే. ఆయన లండన్ పోతాడు, ఇంకొక ఆయన దుబాయ్ పోతాడు, ఇంకొక ఆయన అమెరికాకు పోతాడు. లక్షల కోట్లు, లక్షల కోట్లు, లక్షల కోట్లు వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. మా ఆదోనికి ఏమొచ్చింది? మా ఎమ్మిగనూరుకి ఏమొచ్చింది? మా కర్నూలుకి ఏమొచ్చింది? ఇది కదా మనం చూసుకుంటేది. పిల్లలు, చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా నిరుద్యోగులైపోయి 6,000 రూపాయలు, 8,000 ఇస్తే కాలు మొక్కి ఉద్యోగం చేసే పరిస్థితులు పెట్టుకుంటే మీ అమ్మ కడుపు కాల మీరు ఏవేవో ఏవేవో మాటలు చెప్తారు తప్ప ఈ ప్రాంతంలో బీటెక్, ఎంసీఏలు, ఎంబీఏలు చేసినటువంటి పిల్లల్ని ఆదుకోవాలనే ఆలోచన లేకపోతే ఎందుకు మీరు ప్రజాప్రతినిధులు? కాబట్టే ఇప్పుడు మేము ఆ పత్తి మార్కెట్ నుంచి వస్తున్నాం. ఆడ తెలిసిన వాళ్ళు అడిగాను నేను ఎట్లుందని. సీసీఐ వాళ్ళు రావడం మంచి సంగతే సార్, కానీ మొత్తం కొన్నోళ్ళ కండిషన్లు పెడుతున్నారు. ఈ కండిషన్లు పెడితే మేము మునిగిపోతాం. ప్రజానీకానికి మేము తట్టి చేయగలుగుతున్నాం. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు కూడా చెప్తున్నాం, ఇది అవకాశం. ఈ ప్రాంత ప్రజలను గెలిపి మీద వచ్చి ఈ ప్రాంతాన్ని ఆదుకుంటారా? ఆదుకోకపోతే చరిత్ర చట్టబుట్టల్లో మిమ్మల్ని విసిరేస్తారు ప్రజలని మాత్రం హెచ్చరిక చేస్తూ, రాబోయే కాలంలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం సాగే ఉద్యమానికి ప్రజల చేయూతనివ్వాలని మీ అందరినీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.